ప్రభు యేసునందు మీ అందరికీ హృదయపూర్వక వందనములు. రండి, ప్రార్థించండి, దీవెనలు పొందండి. అందరూ ఆహ్వానితులే. పునీత మిఖాయేలు వారి మహోత్సవం సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం సాయంత్రం ఐదు గంటలకు. పునీత మిఖాయేలు వారి పుణ్యక్షేత్రం పెదవడ్లపూడి విచారణ, గుంటూరు మేత్రాసనం. మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారు అగ్రపీఠాధిపతులు, హైదరాబాద్ మేత్రాసనం. మహాగణ చిన్నాబత్తిని భాగ్యయ్య గారు గుంటూరు పీఠాధిపతులు. పలువురు గురువులతో సమిష్టి దివ్య పూజాబలిని కలిసి సమర్పించెదరు. కావున మీరు మీ కుటుంబ సభ్యులతో సహా పునీత మిఖాయేలు వారి ప్రార్థనా సహాయముతో ఈ మహోత్సవంలో పాల్గొని దేవదేవుని దీవెనలు పొందవలసినదిగా మనసారా ఆహ్వానిస్తున్నాం. ప్రేమతో ఆహ్వానించువారు మహాగణ చిన్నాబత్తిని భాగ్యయ్య గారు, గుంటూరు పీఠాధిపతులు. రెవరెండ్ ఫాదర్ నల్లపాటి శౌరి గారు, విచారణ గురువులు, పెదవడ్లపూడి. సంఘస్థులు, సంఘ పెద్దలు, కమిటీ సభ్యులు, మరియదళ సభ్యులు, యువతీ యువకులు. పునీత మిఖాయేలు వారి పుణ్యక్షేత్రం పెదవడ్లపూడి విచారణ, గుంటూరు మేత్రాసనం. మీ రాక మాకు ఆనందం, మీకు దీవెనలు.